ఒక రౌడీ అదొకకి ఇలాంటి మాటలు తప్పితే ఏమొస్తాయా? ఒక ముఖ్యమంత్రిగా చేసినోడు, ఒక ప్రజాప్రతినిధిగా ఉండోడు ఏం మాట్లాడో ఏం మాట్లాడకూడదు అని తెలియనటువంటి పోరంబోకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏం అనకూడదు అనుకుంటుంటాం, ఎందుకులే మామూలుగా ఆయనకన్నా బుద్ధి ఉండాలా, లేకపోతే మాకన్నా బుద్ధి ఉండాలా, ఆయనకు బుద్ధి లేదనుకో మాకన్నా ఉండాలి కదని చెప్పని మా పెద్ద ఆయన ఊరుకోడు మామూలుగా అయితే. కానీ ఇలాంటి మాటలు చూసేటప్పుడు కడుపులో మండుతా ఆవేశం తన్నుకొస్తా ఉంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి చేసినోడు ఎవడన్నా మాట్లాడొచ్చాయా? అది ఒక పెద్ద మనిషిని 70 సంవత్సరాలు వృద్ధుడు అని చెప్పిన వాగి ఇలాంటి కుక్కలు బావిలో పడి దూకేది ఏంది? బావిలో పడి చావు అని అంటామేంది? నువ్వు చావు హిందూ మహాసముద్రంలో పడి దరిద్రం పోద్ది రాష్ట్రానికి, ఈ దేశానికి. ఈ రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు స్వామి, నువ్వు నిన్న ఎప్పుడైతే ఆ మాట అన్నావో మొత్తం కూడా ఎక్కడెక్కడంటే ఏడైతే ప్రజలు గుమ్ముకూడతారు, ఏడైతే టీలు తాగుతారో, ఏడైతే టిఫిన్లు చేస్తుంటారో, ఏడైతే బస్సులు ఎక్కుతుంటారో అక్కడ 10 మంది కూడిన కాడల్లా ఏం మాట్లాడుకున్నారో తెలుసా? ఈ హిందూ మహాసముద్రంలో పడి చస్తే దరిద్రం పోద్ది రాష్ట్రానికి ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఎదవా, ఏం బాగా దూకమంటమేంది అని చెప్పని అడుగుతున్నారు.